తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో పరదాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ పరదాలను తయారు చేసే మణి సోమవారం తిరుమల శ్రీవారికి 5 పరదాలు, 2 కురాలాలు సమర్పించారు. ప్రతి ఏడాది శ్రీవారి ఆలయంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆనివార ఆస్థానం ముందు వచ్చే కోయిలాల్వార్ తిరుమంజనం రోజు పరదాలను సమర్పిస్తారు. 1997లో మొదటిసారి శ్రీవారికి పరదాలు సమర్పించారు. జయ విజయ ద్వారా పాలకుల ద్వారం వద్ద శ్రీ వెంకటేశ్వరుడి నిజరూప దర్శనం, కామధేనువు, లక్ష్మీదేవి, గజరాజులు, శ్రీవారి తిరునామం, గరుడాల్వార్, పూర్ణకుంభం, అరటి తోరణాలు ఏర్పాటు చేశారు. ఇక రాములవారి మెడకు శ్రీ పద్మావతి అమ్మవారు పూర్ణకుంభం, శంకు చక్రాలు అమర్చారు. ఇక కులశేఖర పడి వద్ద సిరుల తల్లి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు, శ్రీవారి ఆనంద నిలయం, కామధేనువు వచ్చేలా రూపకల్పన పరదాలపై పరదాల మణి చేశారు. ఇవి అత్యంత ఆకర్షణగా నిలిచాయి.
లేదు, పెద్దగా లేదు, అనుకున్నంత లేదు.
ప్రీమియం
సరే.
Suresh HNTV.
Hello. సరే.
అయ్యా నమస్కారం. సార్ పంపించాను చూడండి సార్, చూడండి, లేకపోతే లైవ్లో సార్ పంపించాను సార్. ఒకసారి చూడండి సార్. సార్ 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 అనేది గోవిందా. కొత్త వాళ్ళు వచ్చారు కదా, కొంచెం బాగా.
తీసుకొచ్చి.
ఓకే.